హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Ayush health and wellness సెంటర్లలో యోగా ఇన్స్ట్రక్టర్స్గా ఎనిమిది వందల నలభై రెండు ఉద్యోగాలకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. టోటల్ yoga instructors ఎనిమిది వందల నలభై రెండు ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ ఎనిమిది వందల నలభై రెండులో నాలుగు వందల ఇరవై ఒకటి మేల్ yoga instructors, అలాగే నాలుగు వందల ఇరవై ఒకటి ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్స్కి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయుష్ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లలో పార్ట్ టైం బేసిస్లో అయితే యోగా ఇన్స్ట్రక్టర్స్గా అయితే తీసుకుంటున్నారు. ఈ ఆయుష్ హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ వచ్చేసి మీకు ప్రభుత్వ న్యాచురోపతి, ఆయుర్వేద, హోమియోపతి, యునాని డిస్పెన్సరీలలో అయితే ఉంటాయి. మల్టీజోన్ వన్లో ఓల్డ్ ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, వరంగల్, కరీంనగర్, ఖమ్మం ఈ డిస్ట్రిక్ట్స్లో అయితే ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. టోటల్ మల్టీజోన్ వన్లో చూసుకుంటే, అంటే ఇప్పుడు నేను చెప్పిన డిస్ట్రిక్ట్స్లో నాలుగు వందల నలభై యోగా ఇన్స్ట్రక్టర్స్కి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఈ నాలుగు వందల నలభైలో రెండు వందల ఇరవై వచ్చేసి మేల్ yoga instructors, అలాగే రిమైనింగ్ రెండు వందల ఇరవై వచ్చేసి ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్స్కి అయితే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఆదిలాబాద్ డిస్టిక్ వాళ్ళకి సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు అయితే ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ వచ్చేసి government ayurvedic dispensary Adilabad head క్వార్టర్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ ఈ ఇంటర్వ్యూకి వచ్చేసి ఆదిలాబాద్ వాళ్ళు, అలాగే మంచిర్యాల్, ఆసిఫాబాద్, నిర్మల్, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఫోర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు ఈ ప్లేస్లో అయితే అటెండ్ అవ్వాలి. సీరియల్ నెంబర్ టూ చూసుకుంటే నిజామాబాద్ డిస్టిక్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు అయితే ఉంటుంది. వెన్యూ వచ్చేసి seventh floor conference hall, government general hospital, Nizamabad. ఈ ప్లేస్లో అయితే మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. దీనికి నిజామాబాద్ డిస్టిక్ వాళ్ళు అలాగే కామారెడ్డి డిస్టిక్ వాళ్ళు అయితే అటెండ్ అవ్వాలి ఇక్కడ. అలాగే సీరియల్ నెంబర్ త్రీ చూసుకుంటే మెదక్ డిస్టిక్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు అయితే ఉంటుంది. వెన్యూ వచ్చేసి గవర్నమెంట్ ఆయుర్వేదిక్ డిస్పెన్సరీ మెదక్ హెడ్ క్వార్టర్లో ఇక్కడైతే ఉంటుంది మీకు ఇంటర్వ్యూ. ఇక్కడ మెదక్ డిస్టిక్ వాళ్ళు అలాగే సంగారెడ్డి, సిద్దిపేట్ ఈ డిస్టిక్ వాళ్ళు అయితే అటెండ్ అవ్వాలి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ ఫోర్ చూసుకుంటే వరంగల్ డిస్టిక్ సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు అయితే ఉంటుంది. గవర్నమెంట్ ఆయుర్వేదిక్ టీచింగ్ హాస్పిటల్ వరంగల్ ఈ ప్లేస్లో అయితే మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. ఇక్కడ ఓల్డ్ వరంగల్ డిస్టిక్ వాళ్ళు అంటే ఇప్పుడు ఉన్నటువంటి వరంగల్, హన్మకొండ, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, జనగాం ఈ డిస్టిక్ వాళ్ళు అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. Next serial number five Karimnagar district వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు అయితే మీకు ఉంటుంది. దీనికి ఓల్డ్ కరీంనగర్ డిస్టిక్ వచ్చేసి కరీంనగర్ వాళ్ళు, అలాగే జగిత్యాల్, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి ఈ డిస్టిక్ వాళ్ళు అయితే ఇక్కడ అటెండ్ అవ్వాలి. గవర్నమెంట్ ఆయుర్వేదిక్ డిస్పెన్సరీ ఈ డిస్పెన్సరీలో అయితే ఉంటుంది మీకు కరీంనగర్. నెక్స్ట్ సీరియల్ నెంబర్ సిక్స్ చూసుకుంటే ఖమ్మం డిస్టిక్లో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు అయితే ఉంటుంది మీకు ఇంటర్వ్యూ. ఇక్కడ ఖమ్మం డిస్టిక్ అలాగే భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ వాళ్ళైతే ఇక్కడ అటెండ్ అవ్వాలి ఇంటర్వ్యూకి. వెన్యూ వచ్చేసి మీకు గవర్నమెంట్ హోమియోపతి డిస్పెన్సరీ ఖమ్మం, ఇక్కడైతే మీకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇది ఇంటర్వ్యూ షెడ్యూల్. మీకు ఇంటర్వ్యూస్ వచ్చేసి సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుండి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన డిస్పెన్సరీలో అయితే మీకు కండక్ట్ చేస్తారు.
నెక్స్ట్ మల్టీజోన్ టూలో నాలుగు వందల రెండు పోస్టులు అయితే ఉన్నాయి ఇక్కడ యోగా instructors. దీంట్లో రెండు వందల ఒకటి మేల్ yoga instructors, అలాగే రిమైనింగ్ రెండు రెండు వందల ఒకటి ఫీమేల్ yoga instructors ఉన్నాయి. ఇక్కడ సీరియల్ నెంబర్ వన్ చూసుకుంటే హైదరాబాద్ డిస్టిక్. హైదరాబాద్ డిస్టిక్ వాళ్ళకి సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖు అయితే ఉంటుంది. వెన్యూ చూసుకుంటే Office of the Director, Department of AYUSH, door number eight dash one dash fourteen, Market Street, Shivaji Nagar, Secunderabad, behind Regional Passport Office. ఈ అడ్రస్లో అయితే మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్ డిస్టిక్ వాళ్ళు మాత్రమే ఇక్కడ అటెండ్ అవ్వాలి ఇంటర్వ్యూకి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ టూ చూసుకుంటే రంగారెడ్డి డిస్టిక్. వీళ్ళకు సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు అయితే ఉంటుంది ఇంటర్వ్యూ. వెన్యూ వచ్చేసి Office of the Director, Department of AYUSH, door number eight dash one dash fourteen, Market Street, Shivaji Nagar, Secunderabad, behind Regional Passport Office. ఈ అడ్రస్లో అయితే ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఇక్కడికి రంగారెడ్డి డిస్టిక్ అలాగే వికారాబాద్, మేడ్చల్ డిస్టిక్ వాళ్ళు అయితే ఇక్కడ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాలి. నెక్స్ట్ సీరియల్ నెంబర్ త్రీ చూసుకుంటే నల్గొండ డిస్టిక్. నల్గొండ డిస్టిక్ వాళ్ళకి సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు అయితే ఉంటుంది. ఇక్కడ వెన్యూ వచ్చేసి Red Cross Society Hall, opposite Subhash Chandrabose statue, near bus stand, Nalgonda. ఈ అడ్రస్లో అయితే మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడికి నల్గొండ డిస్టిక్ వాళ్ళు అలాగే సూర్యాపేట్, యాదాద్రి భువనగిరి డిస్టిక్ వాళ్ళు అయితే ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి. Next serial number four, Mahabubnagar district. వీళ్ళకు సెప్టెంబర్ ముప్పై తారీఖు అయితే ఇంటర్వ్యూ ఉంటుంది. వెన్యూ వచ్చేసి మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్స్లో అయితే ఉంటుంది. ఇక్కడికి మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళు అలాగే నారాయణపేట్, నాగర్ కర్నూల్, వనపర్తి, జోగులాంబ గద్వాల్ ఈ డిస్టిక్ వాళ్ళు అయితే అటెండ్ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది ఇంటర్వ్యూకి. ఇప్పటివరకు చెప్పిన దాంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇక్కడ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే ఇక్కడ హండ్రెడ్ పాయింట్ హండ్రెడ్ పాయింట్స్కి అయితే తీసుకుంటున్నారు. యోగా డెమాన్స్ట్రేషన్ స్కిల్స్కి ట్వంటీ పాయింట్స్, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్కి టెన్ మార్క్స్, అలాగే లోకల్ స్టేటస్ వచ్చేసి ఇక్కడ five to ten kilometers to the wellness center. అంటే మీరు వెల్నెస్ సెంటర్కి ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నట్లయితే దానికి ట్వంటీ పాయింట్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ టూ వీలర్ అవైలబిలిటీకి ఫైవ్ పాయింట్స్, అలాగే ఎస్ఎస్సికి టెన్ పాయింట్స్, అలాగే యోగా సర్టిఫికేట్ మీ దగ్గర ఉన్నట్లయితే దానికి టెన్ పాయింట్స్, అలాగే యోగా ఎక్స్పీరియన్స్కి ట్వంటీ పాయింట్స్, పర్సనాలిటీకి ఫైవ్ పాయింట్స్. టోటల్ మీకు హండ్రెడ్ పాయింట్స్కి అయితే సెలక్షన్ ప్రాసెస్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ గైడ్లైన్స్ చూసుకుంటే సెలక్షన్ అనేది మీకు ఇంటర్వ్యూ అలాగే యోగా డెమాన్స్ట్రేషన్ అయితే ఉంటుంది. అలాగే యోగా సర్టిఫికెట్ అలాగే మీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ ఇవన్నీ అయితే మీరు తీసుకెళ్ళండి. ఇక్కడ మినిమం అయితే సిక్స్ మంత్స్ అయితే అడుగుతున్నారు యోగాలో. ఇక్కడ డెమాన్స్ట్రేషన్ స్కిల్స్ అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ దీనికైతే మీకు పాయింట్స్ అయితే ఉంటుంది. నేను ఇంతకుముందే చెప్పాను మీకు. నెక్స్ట్ లోకల్ స్టేటస్ కూడా పాయింట్స్ అయితే ఉంటుంది. మీరు హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్కి ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ మధ్యలో అయితే ఉండాలి. ఇంటర్వ్యూ రోజు అయితే మీరు రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే మీరు తీసుకెళ్లాల్సి ఉంటుంది.
నెక్స్ట్ దీనికి Qualification చూసుకుంటే ఇంటర్మీడియట్లో ఎనీ గ్రూప్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏజ్ వచ్చేసి మీకు మినిమం ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి, మ్యాక్సిమం వచ్చేసి థర్టీ ఇయర్స్. టైమింగ్స్ వచ్చేసి మీకు మార్నింగ్ అయితే సెవెన్ టు ఎయిట్ అయితే ఉంటుంది. అలాగే ఈవినింగ్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్. కాంట్రాక్ట్లు అయితే తీసుకుంటున్నారు. ప్రజెంట్ అయితే వన్ ఇయర్కి అయితే తీసుకుంటున్నారు. ఈ గైడ్లైన్స్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను మీకు అక్కడ తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. సెలక్షన్ కమిటీలో చైర్మన్ అలాగే కన్వీనర్, మెంబర్ వీళ్ళైతే ఉంటారు. నెక్స్ట్ డిస్ట్రిక్ట్స్ వచ్చేసి multizone one, multizone two, erstwhile district ప్రకారం అయితే మీకు ఇంటర్వ్యూస్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మెయిన్గా అయితే రెమ్యునరేషన్ చూసుకుంటే మేల్ యోగా ఇన్స్ట్రక్టర్స్కి ఎయిట్ థౌసండ్ అయితే ఉంది. అలాగే ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్స్కి ఫైవ్ థౌసండ్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ డిస్ట్రిక్ట్ వైజ్ అయితే మీకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడున్నటువంటి థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ వైజ్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఒకసారి అయితే చూసుకోండి మీరు. ఆయుష్ హెల్త్ వెల్నెస్ సెంటర్లో ఒక మేల్ యోగా ఇన్స్ట్రక్టర్ అలాగే ఒక మేల్ ఒక ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మీ డిస్ట్రిక్ట్ వైజ్ అయితే ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికైతే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.